ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ మరో షాకింగ్ నిర్ణయం, ఇద్దరు ఎమ్మెల్యేలను సస్పెండ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వైసీపీ, టీడీపీ పార్టీలకు 8 మంది ఎమ్మెల్యేలపై ఇటీవల అసెంబ్లీ స్పీకర్ వేటు వేయగా, తాజాగా ఇద్దరు రెబల్ ఎమ్మెల్సీలపై అనర్హత వేటు పడింది. వైసీపీ రెబల్ ఎమ్మెల్సీలు పి రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్పై శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు అనర్హత వేటు వేశారు. ఈ మేరకు మంగళవారం చైర్మన్ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల వేళ వరుసగా పార్టీ ఫిరాయింపులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై వరుసగా వేటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కాగా పార్టీ ఫిరాయించిన రెబల్ ఎమ్మెల్సీలు పి రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్పై చర్యలు తీసుకోవాలని మండలి చైర్మన్ మోషేన్ రాజుకు వైసీపీ ఎమ్మెల్సీలు ఫిర్యాదు చేశారు. వైసీపీ ఫిర్యాదు మేరకు చైర్మన్ విచారణకు హాజరై వివరణ ఇవ్వాలని పలుమార్లు నోటీసులు జారీ చేశారు. నోటీసులకు రెబల్ ఎమ్మెల్సీలు స్పందించకపోవడంతో మండలి చైర్మన్ వారిపై వేటు వేశారు. కాగా పార్టీ తీరు, అంతర్గత విభేదాలతో ఎమ్మెల్సీ పి రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్ వైసీపీని అయితే వీడారు. ఎమ్మెల్సీ పి రామచంద్రయ్య టీడీపీలో చేరగా వంశీకృష్ణ పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.